కామారెడ్డి R&B guest house లో ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబీర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణంలోనే జీవధాన్ పాఠశాలలో జరిగిన ఘటన చాలా బాధాకరమని షబీర్ అలీ అన్నారు. జీవధాన్ పాఠశాలలో 6 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడి కేసు విషయం లోతైన విచారణ చేపట్టి దోషిగా తేలితే కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. మీడియా ద్వారా తనకు విషయం తెలిసి బాధపడ్డానన్నారు. ఈ విషయమై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఆరా తీశారని తెలిపారు. కొందరు ఆకతాయిలు సోషల్ మీడియాలో అమ్మాయి చనిపోయిందని దుష్ప్రచారం చేశారని, దీంతో పాఠశాలలో జరిగిన ఆందోళనలో కొందరు అల్లరి మూకలు పోలీసులపై రాళ్ల దాడికి పాల్పడ్డారని, ఈ దాడిలో సిఐ చంద్రశేఖర్ రెడ్డి తలకు గాయం కాగా ఎస్ఐ రాజారాం తీవ్ర అస్వస్థతకు గురయ్యారని, హెడ్ కానిస్టేబుల్ హాజరుద్దీన్ కు కాలు విరిగిందన్నారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై మరియు సోషల్ మీడియాలో వదంతులు ప్రచారం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ ఐజీలను కోరారు.
కొందరు రేప్ అంటున్నారు, కొందరు లైంగిక వేదిక అంటున్నారు, సెక్సువల్ హరాస్మెంట్ అంటున్నారు. ఏది జరిగినా first I congratulate the Kamareddy police. Immediately action తీసుకొని ఎవరు కంప్లైంట్ చేయకుండా, ఎవరు ధర్నా చేయకుండా, ఎవరు ప్రొటెస్ట్ చేయకుండా వాళ్ళే వాళ్ళ దృష్టికి చైల్డ్ అండ్ ప్రొటెక్షన్ వాళ్ళు తీసుకురాగానే యాజ్ పర్ the చట్ట ప్రకారంగా వాళ్ళు యాక్షన్ తీసుకున్నందుకు నేను వాళ్ళకు అభినందిస్తున్నాను. దాని తర్వాత సెకండ్ ఇన్సిడెంట్, ఒక 6 సంవత్సరాల బాలిక మీద పోయిందని మా మీడియా సోదరులకు ధన్యవాదాలు. ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. స్కోరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఒకటి రేప్ అని వేస్తున్నారు, ఒకటి దాన్ని బట్టి సోషల్ మీడియా కొంత సోదరులు అతని మీద ఏదో జరిగిపోయిందని విద్యార్థి సంఘాలు, నాకు నైట్లో కూడా కొన్ని విద్యార్థుల సంఘాలు ఫోన్ చేస్తే, అద్దు బాబు పోలీస్ పని పోలీస్ అయిపోయింది కదా, మీరు ఏమైనా కావాలంటే పోలీస్ ఎస్పీ దగ్గర మీరు డిస్కషన్ చేయండి, కానీ మీరు పోకండి. కొందరు నా మాట అయిన ఆగారు, కొంతమంది ఇతర కొన్ని ఆర్గనైజేషన్స్ మన కంట్రోల్లో లేరు, వాళ్ళు పోయి ప్రొటెస్ట్ చేయాలి. పిల్ల చనిపోయిందని కొంత వార్తలు రాసి రకరకాల వార్తలతో హైపైర్ అయిపోయినారు. మరి అట్లట్లయితుంది ఇది. ఆ స్కూల్ మేనేజ్మెంట్ కూడా పిల్లలకు తక్షణమే పిల్లలకు తీసుకుపోండి అంటే వాళ్ళు అందరు పిల్లలకు సురక్షితంగా ఇంటికి తీసుకుపోవాలని హైపర్ అయ్యి వాళ్ళు ఉరికి వచ్చినారు. దాంతో ఒక జీవదాన్ స్కూల్ దగ్గర పెద్ద జనాభా మొబిలైజేషన్ అయిపోయింది. అది ఎవరు కంట్రోల్లో లేకుండా వెళ్ళిపోయినారు. ఇటు చూస్తే అమ్మాయి చనిపోయింది అని ఉంది, చూస్తే రేప్ అని వస్తున్నది, ఒక దిక్కు నుంచి పేరెంట్స్ వచ్చి తీసుకోపోని వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ గందరగోళంలో ఉద్రేకత వచ్చింది. లోపల కొంతమంది లోపల స్కూల్కి వెళ్ళిపోయినారు. పోలీసు ఎంత కంట్రోల్ చేసినా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి పోలీస్ లాఠీ చార్జ్ చేసినారు. అంతవరకే కరెక్ట్. తర్వాత ఈ మాబ్లో కొంతమంది పిల్లలు, యూత్ మన రాళ్లతో పోలీసు మీద అటాక్ చేయడం, దానివల్ల కామారెడ్డి సిఐ చంద్రశేఖర్కు తలకాయ మీద తలిగి 6 కుట్లు పడడం, దాని తర్వాత ఇంకో SI Muslim
Rajaram.
head constable Azharuddin SI, head constable Rajaram
SI Rajaram.
Azharuddin వల్ల ఒక కాలు ఇరిగిపోయింది, ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. వీళ్ళకందరికీ దెబ్బలు తగిలింది. దాన్ని కూడా నేను ఖండిస్తున్నాను. ఈ ఘటనలో పాల్గొన్న కెమెరాలో ఉన్న వాళ్ళు ఎవరున్నా చట్టపరంగా చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలా. అలాగే కొంతమంది అక్కడ పేరెంట్స్ పిల్లలు తీసుకొచ్చినందుకు కెమెరాలో వచ్చినా కూడా అయ్యో కెమెరాలో కనిపిస్తున్నావు కానీ అని కేసులు చేయకుండా అది కూడా నేను చేయాలా. వీళ్ళు ఏ టైంకు వాళ్ళకు మెసేజ్ వచ్చింది, ఏ టైంకు వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరి అక్కడ స్థలానికి వచ్చినారు, కోఇన్సిడెంట్ అయిపోయింది. కొంతమంది ఫొటోస్ ఎందుకు వచ్చారు, కొంతమంది వాళ్ళ పిల్లలకు తీసుకుపోయేందుకు స్కూల్ మేనేజ్మెంటే వాళ్ళకు రెండు పిల్లలు తీసుకుపోమని చెప్పినందుకు ఆడ కోఇన్సిడెంట్ అయిపోయింది. అది పరిశీలించి అమాయకులకు అందరినీ పోలీస్ తక్షణమే ఇన్నోసెంట్స్ ఉన్న వాళ్ళకు ఒకవేళ తొందరపాటులో కేసు ఎఫ్ఐఆర్ ఉన్నా అది తీసేయాలని నేను ఎస్పీ గారికి అండ్ ఐజీ గారికి కూడా రిక్వెస్ట్ చేసినాను. నేను వాళ్ళకు కూడా యాజ్ ఎ గవర్నమెంట్ అడ్వైజర్గా నా